అందరికీ నమస్కారం. ఏంట్రా 500 మంది వస్తారన్నావు, ఎవరు లేరేంటి?
500 ఇస్తే వస్తారన్న, 500 మంది వస్తారనలా.
ఇంతకీ ఎంతమంది వచ్చారు?
30 మంది వచ్చారు.
మరి 30 మంది ఏరి?
తినటానికి వెళ్ళారు.
సారు, ఫంక్షన్కి పిలిచి దండిగా దమ్ బిర్యానీ పెట్టినందుకు ధన్యవాదాలండి.
ఫంక్షన్ ఫంక్షన్ అంటారేంట్రా? ప్రచార సభ అని చెప్పలేదా?
మన ప్రచారం అని చెప్తే ఎవడొస్తాడు, అందుకే ఫంక్షన్ అని చెప్పా. జనాలు జనాలు.
ప్రియమైన ప్రజలారా, ఈ ఫంక్షన్ని కాసేపు ప్రచార సభ అనుకోండి. నేను చెప్పే మాటలు కాస్త వినండి.
చెప్పండి.
మా పార్టీ కనుక అధికారంలోకి వస్తే ఏం చేస్తామంటే,
ఏటి చేస్తారో తెలుసు కాబట్టి అధికారంలోకి రానివ్వలేదు.
అంటే మేము గనక అధికారంలోకి వస్తే జాతిరత్నాల్ని ప్రవేశపెడతాం.
మాకు రత్నాలు వద్దు, వజ్రాలు వద్దు, చదువుకున్న మా పిల్లలకు ఉద్యోగాలు వస్తే చాలు. అవి ఎలాగో చంద్రబాబు గారు ఇస్తున్నారు.
ఇస్తున్నారు, ఇస్తున్నారమ్మా, ఇస్తున్నారు. కానీ మా పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకోండి.
చంద్రబాబు గారు అధికారంలో ఉన్నారు కాబట్టి అరచేయి గుండెల మీద పెట్టుకుని నిద్రపోతున్నాం. మీరు కానీ అధికారంలోకి వస్తే అరచేతుల్లో ప్రాణాలు పెట్టుకుని బతకాల్సి వస్తుందేమో అని భయం వేసేస్తుందిరా బాబా.
కరెక్ట్గా చెప్పాడు సార్.
నువ్వు వాళ్ళ పక్షమా నా పక్షమరా?
మంది ప్రతిపక్షం సార్. జనాలు జనాలు.
ఇంతకీ మేం చెప్పొచ్చేది ఏంటంటే, మా
మేం గొర్రెలం కాదు, మీరు ఏది చెప్తే అది వినడానికి హంసలమే. ఏ ఇపాలో ఏ నీలో మాకు తెలుసును. ఒరేయ్, ఇంకా ఎందుకురా ఇక్కడ? పదండి, మన చంద్రన్న మీటింగ్ అయిపోతుంది. పదండి.
హలో,
వాళ్ళు మనకిచ్చిన టైం అయిపోయింది.
ఆగండమ్మా, ఇదిగో ఈడాగడేంట్రా సైకిల్ ఇచ్చి కొట్టేస్తాడా?
మీ నాయకుడికి పదవంటే వ్యామోహం, మా నాయకుడికి ప్రజలంటే మమకారం. రత్నాలంట.
జనాలు బాగా ఎదిగిపోయారురా.
అందుకే మనం ప్రతిపక్షంలో మిగిలిపోయాం.
సరే పద, కనీసం బిర్యానీ అయినా తిందాం.
బిర్యానీయే ఎక్కడుంది? అయిపోయింది.
అయిపోయిందా? సరే, మన దగ్గర డబ్బులు ఎంత మిగిలే?
ఈరోజు ఖర్చులన్నీ పోను 10 రూపాయలు మిగిలింది.
10 రూ. ఒరేయ్ ఆకలేస్తుందిరా.
పక్కనే అన్నా క్యాంటీన్ ఉంది, 5 రూపాయలకే భోజనం. తిందాం పదండి.
నేను రాను, ఎవరైనా చూస్తే.
ముసుగేసుకొని తిందాం రండి.
అక్కడ భోజనం బాగుంటుందా?
ఆయన పరిపాలన అంత బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.